omshanti. ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని వ్యక్తిత్వాలు ఉన్నాయి అనేసి మనం చెప్పుకోవచ్చు. ఒకే ఇంట్లో ఒకే కుటుంబంలో ఉన్నటువంటి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా ఒకేలాగా ఉండకపోవచ్చు. కానీ ముఖ్యంగా మనం నాలుగు రకాల వృత్తులను మనం చూడొచ్చు. మొట్టమొదటి వృత్తిని మనం అనుకోవచ్చు వికారీ వృత్తి. వికారీ వృత్తి అంటే ఏంటి? నాది నాదే, నీది కూడా నాదే. దీనివల్లే చూడండి ఇప్పుడు ఇన్ని కోర్టు కేసులు, భూతగాదాలు ఇవన్నీ ఎందుకు అవుతూ ఉంటే నాది ఉంది కానీ నీది కూడా నాకు కావాలన్నమాట. అందుకని కొంచెం జరిగి ఒక కంచి వేసుకోవడము, అక్కడ ఒక చిన్న సిమెంట్ కట్టడం. సో ఈ విధంగా మనుషులు, ఇదొక రకమైన వికారీ వృత్తి. దీనికి ఉదాహరణే రావణాసురుడు. రావణాసురుడిలో అనేక మంచి గుణాలు ఉన్నాయి, కానీ కేవలం పరస్త్రీ వ్యామోహం వల్ల కంప్లీట్ పతనానికి గురయ్యాడు. కాబట్టి దీన్ని మనం వికారీ వృత్తి అని అంటాం. రెండవది మానవ వృత్తి. ఇది మనకు ఎక్కువగా ఇప్పుడు కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు అత్యాధునికమైనటువంటి ఈ సమయంలో మనకు కనిపిస్తుంది మానవ వృత్తి. మానవ వృత్తి అంటే ఏంటి? నాది నాది, నీది నీది. నా ప్రపంచంలో నేనుంటాను, నీ ప్రపంచంలో నువ్వుండు. ఇది వినడానికి బాగానే ఉంది కదా, మరి ప్రాబ్లం ఏంటి? అనేక మానసిక రోగాలు ఏవైతే ఇప్పుడు కామన్ అయిపోయాయో వాటికి కారణం ఈ మానవ వృత్తి. ఎందుకంటే మనం షేరింగ్, కోఆపరేషన్ అనేటువంటిది మెల్లమెల్లగా సమాజంలో తగ్గిపోతుంది. ఒకప్పుడు ఒక వ్యక్తిని మనం ఎక్కువ నమ్ముకునే వాళ్ళం, కానీ ఇప్పుడు టెక్నాలజీని మనం ఎక్కువ నమ్ముకుంటూ ఉన్నాం. కానీ ఒక వ్యక్తి నుంచి లభించేటువంటి ప్రేమ, సహృదయత, మంచి మాట లాంటివి టెక్నాలజీ నుంచి లభించవు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, దానికి కూడా రోబోట్స్ తయారు చేసేస్తున్నారు. ఆ రోబోట్ మనకి ఎలా నచ్చితే అలా మాట్లాడుతుంది. సో ఇంకా మనిషికి రోబోట్కి తేడా లేకుండా అయిపోతుంది, రైట్? సో ఈ మానవ వృత్తి వల్ల బాగున్నప్పుడు అంతా బాగుంటుంది, కానీ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది అంటే మనకి సహయోగ సహకారాలు అనేటువంటివి లభించవన్నమాట. మూడవది దానవృత్తి. దానవృత్తి ఆర్ దేవతా వృత్తి. ఎందుకంటే దేవతలంటే ఎప్పుడు ఇచ్చేటువంటి వారు కదా. ఏంటది? నాది నాదే కానీ మీది కూడా, అంటే పంచుకునేటువంటి తత్వం అనేటువంటిది వారిలో ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉన్నది ఏదైతే ఉందో అదే అందరికీ ఉపయోగపడాలని వాళ్ళు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎవరైతే సేవా భావన అనేటువంటిది ఉంటుందో, సేవా తత్వం ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఈ దైవీ వృత్తి అనేటువంటిది ఉంటుంది.
వాళ్ళ దగ్గర ఏదైతే ఉందో అది 10 మందికి పంచుకోవాలనుకుంటారు. లోభిలాగంతా లోపలే పెట్టుకోవాలనుకోరు. ధనం ఉందా ధనాన్ని పంచుకుంటారు. సో వాళ్ళలో మంచి కళ ఉందా ఆ కళను వాళ్ళు పంచుకుంటారు. సో ఈ విధంగా ఆపదలో ఉన్నారెవరో వాళ్ళ చేతనైనటువంటి సహాయం అనేటువంటిది చేస్తారు. అంటారు కదా, దేవతల్లాగా వచ్చి కాపాడారండి అని, మాకు మీరే దేవుడండి అని అంటారు. అంటే ఏంటి, అది దైవీ వృత్తి అన్నమాట. మనది మనదే, కానీ అది వేరే వాళ్ళది కూడా. కానీ దీనికన్నా ఉన్నతమైనటువంటి వృత్తి ఒకటి ఉంది, అదే ఒక యోగికి ఉండేటువంటి వృత్తి. అదేంటి, ఏది నాది కాదు, అంతా భగవంతునిది. ఇదే సర్వస్వ త్యాగి వృత్తి, ఒక నిమిత్త భావన, ఒక ట్రస్టీ భావన. అలాగని అంతా గుడికిచ్చేసి ఇంట్లో బికారిగా కూర్చోమని కాదు, కానీ ఏది వాడుకుంటున్నా కూడా ఇది నాది కాదు అని. దీనికి జనక మహారాజు యొక్క ఒక మంచి వృత్తాంతం ఉంది. జనక మహారాజుని రాజఋషి అనేవారు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి మిగిలిన ఋషులకి ఇది నచ్చేది కాదు. ఎందుకంటే ఆయన రాజులాగా మంచిగా అంతఃపురంలో ఉంటూ ఆయన ఋషి అని ఎందుకు అంటున్నారు అని. ఒకరోజు ఒక ఋషికి ఇదే అనుమానంతో జనక మహారాజు దగ్గరికి వచ్చి అడుగుతాడు, రాజా మీరు ఇంత భోగ భాగ్యాల్లో ఉంటూ మీరు ఋషి అనేటువంటి బిరుదుని మీరు ఎందుకు పెట్టుకున్నారు అని. తప్పకుండా నేను మీకు సమాధానం ఇస్తాను, కానీ మీరు ఇప్పటి వరకు నా అంతఃపురాన్ని చూడలేదు కదా, వెళ్ళి అంతఃపురం అంతా చూసి రండి అని పంపిస్తాడు. కానీ పంపించేటప్పుడు ఏమంటాడు, మీ చేతిలో నేను ఒక చిన్న దీపాన్ని పెడుతున్నాను, ఈ దీపాన్ని నేను వెలిగించి మీకు ఇస్తున్నాను, అంతఃపురం అంతా చూసి వచ్చే వరకు కూడా ఈ దీపం వెలుగుతూనే ఉండాలి, ఇది ఆరిపోకుండా చూడండి అని అంటారు. ఆ ఋషి ఆ వెలుగుతున్న దీపాన్ని పట్టుకుని వెళ్తాడు, అంతఃపురం అంతా చూసి వస్తాడు. ఇప్పుడు రాజుగారు అడుగుతారు, ఎలా ఉంది నా రాజమహల్ అని అడుగుతారు. ఆ ఋషి అంటాడు, నేనెక్కడ చూడగలిగానండి, నా ధ్యాస అంతా ఈ దీపం ఆరిపోకుండా ఉండే దాంట్లోనే ఉంది, చుట్టూ రాజమహల్ని నేను ఎప్పుడు చూశాను అని. అప్పుడు ఆ ఋషికి అర్థమవుతుంది అన్నమాట. అంటే ఏదైతే మన చుట్టూ ఉందో దాన్ని మనము ఒక బాధ్యత కింద, ఒక ట్రస్టీ కింద మనం దాన్ని నిభాయించుకుంటూ, ఇది పరమాత్ముడు నాకు ఇచ్చాడు, భగవంతుడు నాకు ఇచ్చాడు అనేటువంటి నేను నాది అనే మే ఆర్ మేరా అనేటువంటి ఈ రెండు భావనలకి దూరంగా ఎవరైతే ఉండి కర్మ చేస్తారో దానిని యోగి యొక్క వృత్తి అని అంటారు. ఇంకా చెప్పాలంటే కర్మయోగి యొక్క వృత్తి. ఒక కర్మయోగి ఎప్పుడూ కూడా ఈ ఈ ఈ విధమైనటువంటి భావనతో చేస్తారు కాబట్టి వాళ్ళది కర్మ బంధన కాకుండా కర్మతో వాళ్ళకి మంచి సంబంధం అనేటువంటిది వాళ్ళకి ఏర్పడుతుందన్నమాట. omshanti.